అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమ్మఒడి సంబంధించి, తల్లికి వందనం సంబంధించి కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నా వీడియోస్ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. అప్పుడు మీరు వీడియోస్ చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు, పథకాల గురించి తెలుసుకోవచ్చు, మీకు పథకాల డబ్బులు అయితే వస్తాయి. దయచేసి రోజులో ఒక్కసారైనా అన్ని వీడియోలు చూసి మీరు నా వీడియో ఒక్కసారైనా చూడండి. ఓకే, చూడండి. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. సాయంత్రం నాలుగు గంటలకు జరుగుతుంది. రాత్రి ఎనిమిది తొమ్మిది టైంకి అప్డేట్స్ వస్తాయి. ఏ ఏ పథకాలకు ఆమోదం తెలిపారు, ఏ ఏ పథకాలకి బడ్జెట్ ఎంత కేటాయించారు, ఎప్పుడు విడుదల చేస్తారని కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఏదైతే అమ్మఒడి, ఏదైతే తల్లికి వందనం పథకం ఉందో, ఈ పథకాన్ని మనకి డిసెంబర్లో కానీ జనవరిలో కానీ తీసుకురాబోతున్నారు. సో దీనికి సంబంధించి మరో అప్డేట్ ఏంటంటే, ఇంతవరకు ఈకేవైసీ బయోమెట్రిక్ అయితే చేశారు. ఇప్పుడైతే ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు అనమాట. ఇంటింటి సర్వే అంటే ఎవరైతే విద్యార్థులు స్కూల్కి వెళ్తున్నారో, ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉన్నారో, ఎవరెవరు స్కూల్కి వెళ్తున్నారో, ఎవరైనా స్కూల్ మానేసి ఇంట్లో ఖాళీగా ఉంటున్నారా, చదువు మానేశారా, ఎందుచేత మానేశారు, ఈ వివరాలన్నీ కూడా మన యొక్క ఏఎన్ఎంలో అలాగే సచివాలయం సిబ్బంది కలిసి ఈ సర్వే నిర్వహించడం జరుగుతుంది. సో ఎందుకు వెళ్తలేదో కారణం చెప్తే రాసుకుని వారికి సంబంధించినటువంటి సమస్య ఏదో స్కూల్లోనే వాళ్ళ ఆరోగ్య సమస్య, లేకపోతే దూరంగానే, లేకపోతే ఫెయిల్ అయ్యారా, ఇవన్నీ అయితే తెలుసుకోవడం జరిగిద్ది. సో ఒకవేళ చదువుతూ ఉన్నట్లయితే వారికైతే పేర్లు నమోదు చేసుకుని ఈ యొక్క అమ్మఒడి డబ్బులు అయితే వారికైతే వేస్తారు. అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇంటింటి సర్వేలో రేషన్ కార్డులో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారో అనేది కూడా లెక్కపత్రం తేల్చుకుంటారు అనమాట. దాన్ని బట్టే వారికి ఈ యొక్క పథకం సంబంధించిన డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. మరో కొన్ని అప్డేట్స్ వస్తాయి ఈరోజు చూద్దాం. ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీరు పైకి కిందకి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియో కనబడుద్ది. అప్పుడు చూసి పథకాల గురించి తెలుసుకోవచ్చు. Thank you.